ఈ నెల పన్నెండో తేదీ కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. ప్రధానంగా అన్ని రాజకీయ పార్టీలు ఎదురు చూస్తున్నాయి, ఇంక్లూడింగ్ వైసీపీ కూడా. కారణం ఏంటి అంటే పన్నెండో తేదీన ఒక సంచలన ప్రకటన చేయబోతున్నారు Chandrababu నాయుడు గారు. ఆ ప్రకటన ఏంటి అంటే భారతీయ జనతా పార్టీ, Janasena, తెలుగుదేశం పార్టీ ఎక్కడెక్కడ పోటీ చేయబోతుంది, ఎవరికి ఎన్ని స్థానాలు కేటాయించుకున్నాం అనేది పాలకొల్లు సభ సాక్షిగా కానీ, లేదు అంటే తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కానీ, లేదంటే ఉమ్మడిగా ఒక సభ నిర్వహించి కానీ ఒక ప్రకటన చేయడానికి సిద్ధపడుతున్నారంట. మరి కొద్ది రోజులు మాత్రమే సమయం ఉంది, ఒక నాలుగు రోజులు మాత్రమే సమయం ఉంది, ఈ మూడు రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ లోపు అయితే మాత్రం ఉమ్మడిగా సభలు ఏర్పాటు చేయడానికి ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు. ఎక్కడెక్కడ సభలు పెట్టాలనేది Janasena, తెలుగుదేశం పార్టీ. ఈ ఉమ్మడి సభల్లో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కూడా పాల్గొంటుందా లేదా అనే దానికి సంబంధించి పన్నెండో తేదీ క్లారిటీ రాబోతుంది. దాదాపుగా ఫిక్స్ అయిపోయారు, డిసైడ్ అయిపోయారు. కాకపోతే సీట్ల సర్దుబాటు విషయంలో మాత్రమే వీళ్ళ ముగ్గురిని కూర్చొని తేల్చుకోమంది అని భారతీయ జనతా పార్టీ పెద్దలు హైకమాండ్ చెప్పింది, అమిత్ షా కానీ నడ్డా గారని. కాకపోతే ఇక్కడ ఎవరైతే బీజేపీ రాష్ట్ర వ్యవహారాలు ఇన్ఛార్జ్ ఉంటారో ఆయన సమక్షంలో కూడా ఒక నిర్ణయం తీసుకుని ఒక ప్రకటన చేసే అవకాశం ఉంటుందంటే ఓవరాల్గా అయితే మాత్రం ప్రజలకి రాష్ట్రానికి మాత్రం ఈ నెల పన్నెండవ తేదీన పొత్తుల విషయంలో, సీట్ల పంపకాల విషయంలో, అభ్యర్థుల ఎంపిక విషయంలో ఫుల్ క్లారిటీతో మూడు పార్టీలు కూడా ఒక ప్రకటన చేయబోతున్నాయి. దాన్ని బేస్ చేసుకుని ఉంటుంది వైసీపీకి గట్టి దెబ్బ ఉంటుందా లేదా. ఇప్పటికే సామాజిక న్యాయం పేరుతో ఎక్కడెక్కడ సీట్ల సర్దుబాట్లు చేసేసుకుని సిద్ధంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు తాను సిద్ధం సిద్ధం అంటున్న నేపథ్యంలో ఈ ఆ సిద్ధానికి వీళ్ళు తయారు చేసే, వీళ్ళు రెడీ చేస్తున్న అస్త్రాలతో యుద్ధం ఎంతవరకు సక్సెస్ అవుద్దో చూద్దాం.